హాయ్, హలో, నమస్తే. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. చూడగానే నోరూరించే స్ట్రీట్ స్టైల్ క్యాలీఫ్లవర్ గోబీని ఇంట్లో ఉండే పదార్థాలతో ఆర్టిఫిషియల్ కలర్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో వేడి నీళ్ళను బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న నీళ్ళలో క్యాలీఫ్లవర్ ముక్కలను టూ టు త్రీ మినిట్స్ పెట్టి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముక్క గట్టి పడకుండా ఉండనీక ట్రాన్స్ఫర్ చేసుకున్న బౌల్లో చల్ల నీళ్ళను వేసి కొద్దిసేపు తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలను మరి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పెప్పర్ పౌడర్, తగినంత కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు, రెండు కప్పుల మైదా పిండి, రెండు కప్పుల కార్న్ఫ్లోర్ వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మిశ్రమం కొద్దిగా గట్టిగా అనిపిస్తే తగినంత వాటర్ వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఒక దళసరి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పీసెస్ని వేసుకోవాలి. పీసెస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. అదే పీసెస్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే బయట ఉడికి లోపల ఉడకదు. అదే పీసెస్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే నూనె ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి పీసెస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. టాసింగ్ చేయనీకి ఒక బౌల్ తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కి రెండు టేబుల్ స్పూన్ వాటర్ కలిపిన మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, కొద్దిగా సోయా సాస్ వేసుకొని కలుపుకోవాలి. సాసింగ్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. తర్వాత క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసుకొని కొద్దిసేపు టాసింగ్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చూడగానే నోరూరించే ఎంతో రుచికరమైన క్యాలీఫ్లవర్ గోబీ రెడీ. ఈ క్యాలీఫ్లవర్ గోబీని పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంతో లాగిచేస్తారు. వీలైతే మీరు ఒకసారి ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe to my channel.